హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఫ్రైడే స్పెషల్ వచ్చేసి మస్కట్లో జల్లండి. ఈ జల్లు ఇప్పుడు ఇంటి దగ్గర తిన్నానన్నమాట. మళ్ళీ మా వారు నిన్న మత్రా మార్కెట్కి వెళ్ళి తెచ్చారండి. నిన్న రెడీ చేసేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇవాళ మసాలాలన్నీ కలిపేశాను. ఇందులో పసుపు, కారం, ధనియాల పౌడరు, తగినంత ఉప్పు కలిపి పెట్టుకున్నానండి రెడీగాను. అలాగే ఇక్కడ బెండకాయలు వేసి పులుసు ఎట్టబోతున్నాను అన్నమాట. బెండకాయలు వేసి పులుసు చూసారండి. ఇక్కడైతే నేను ప్రొసీజర్ అయితే రెడీ చేసేసాను. ఒక పెద్ద ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి, అలాగే టమాటా అండి. టమాటా వేసుకుంటే అంటే పులుసుతో పాటు గ్రేవీ టైప్లో వస్తుంది కదండి. సో దానికోసం నేను ఇక్కడ ఒక టమాటా అయితే వేసుకున్నాను. చూసారా, ఇవన్నీ మగ్గిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న మసాలా చేపలన్నీ ఇందులో వేసేసుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి ఇష్టం అండి జల్లల పులుసు అంటే? చూసారా, ఉల్లిపాయలు టమాటా మగ్గిపోయినాయండి. ఇప్పుడు చేపలన్నీ ఇలా వేసేసుకొని ఇక్కడ నుంచి గట్టి అయితే పెట్టకూడదు అనమాట, తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, జీలకర్ర ఎల్లుల్లిపాయ అండి. ఇక్కడ నాది చిన్న రాడి మీద నూరుతున్నాను అన్నమాట. చేపల కూరలో నూరింది వేసుకుంటే ఆ టేస్టే వేరే ఉంటుంది అన్నమాట అండి. బెండకాయలు ఇలాగా 2 ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట, పులుసు కదండి. ఇప్పుడు అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకున్న తర్వాత బెండకాయలు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే జల్ల కదండి, కొంచెం నీసు వాసన ఎక్కువ వస్తుంది అన్నమాట. సో అందుకని ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ ముందు అయితే వేసుకున్నాను. ఇప్పుడు బెండకాయలు వేసుకున్నానండి. బెండకాయలు వేసేసుకున్న తర్వాత చింతపండు పులుపు వేసేసుకోవాలండి. ఎందుకంటే బెండకాయలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. చూడండి, ఇక్కడ నేను చింతపండు పులుసు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని గట్టి పెట్టకుండా ఇటు అటు కలుపుకోవాలన్నమాట అండి. దాకా పైకెత్తి రౌండ్గా తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత మూత అయితే పెట్టేసుకుందామండి.
చూసారండి, ఇలా తిప్పుకోవాలన్నమాట, గరిటె పెట్టకూడదన్నమాట. చూసారా, ఇలా తిప్పుకొని మూత అయితే పెట్టేద్దాం. చూసారా అండి, కూర అయితే రెడీ అయిపోయింది అన్నమాట. మనము చేపలు వేసిన కాడి నుంచి గరిటె అయితే పెట్టకూడదండి. చూసారా, ఎందుకంటే ముక్కలు విడిపోతాయి అన్నమాట. ఇలాగే తిప్పుకోవాలి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర లేకుండా కర్రీ అయితే చేపల కూర అస్సలు బాగోదన్నమాట. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందామండి. చూసారా, కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాం. సముద్రపు జల్ల కూర అయితే చల్లారిపోయిందండి, తినటానికి రెడీగా ఉందన్నమాట. చూసారా, జల్ల అండ్ వైట్ రైస్.